భారతదేశ చరిత్రలో ఫస్ట్ టాపిక్. సో భారతదేశ చరిత్రలో ఫస్ట్ టాపిక్ చారిత్రక ఆధారాలు. భారతదేశ చరిత్రలో ఫస్ట్ టాపిక్ చారిత్రక ఆధారాలు. సో భారతదేశ పూర్వ చారిత్రక యుగం. ఈ పూర్వ చారిత్రక యుగాన్ని తెలుసుకోవడంలో భాగంగా ముందుగా మనం అసలు చరిత్ర అంటే ఏమిటి, అదేవిధంగా చారిత్రక ఆధారాలు అంటే ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సో చారిత్రక ఆధారాలు అని చెప్పేసి అంటే చరిత్రను తెలియజేసే ఆధారాలను చారిత్రక ఆధారాలు అని చెప్పేసి చెప్తాం. చరిత్రను తెలియజేసే ఆధారాలను ఏమని చెప్తామంటే చారిత్రక ఆధారాలు అని చెప్పేసి చెప్తాం. సో ఈ పాఠ్యాంశాన్ని మనం చాలా స్పష్టంగా డీటెయిల్డ్గా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో అసలు చరిత్ర అనే పదానికి అర్థం ఏంటి? సో చరిత్ర అనేటువంటి పదానికి కనుక అర్థాన్ని మనం తీసుకున్నట్టయితే, సో ఫస్ట్ పలికే విధానాన్ని బట్టి దాని యొక్క అర్థాన్ని మనం తెలుసుకుంటాం. దాన్నే మనం ఏమని చెప్తామంటే శబ్దార్థము అని చెప్పేసి చెప్తాం. దాన్నే మనం శబ్దార్థము అని చెప్పేసి చెప్తాం. సో చరిత్రను ఆంగ్లంలో హిస్టరీ అని అంటారు. సో చరిత్రను ఇంగ్లీష్లో ఏమని చెప్తామంటే హిస్టరీ. చరిత్రను మనం ఇంగ్లీష్లో హిస్టరీ అని చెప్పేసి చెప్తాం. ఈ హిస్టరీ అనేటటువంటి ఆంగ్ల పదము హిస్టోరియా అనేటటువంటి గ్రీకు పదం, భాషా పదం నుంచి ఆవిర్భవించడం జరిగింది. చరిత్రను ఇంగ్లీష్లో ఏమని చెప్తామండి? హిస్టరీ అని చెప్పేసి చెప్తాం. హిస్టరీ అనేటువంటి ఆంగ్ల పదము హిస్టోరియా అనేటటువంటి గ్రీకు భాషా పదం నుంచి రావడం జరిగింది. మరి ఈ హిస్టోరియా అనే గ్రీక్ భాషా పదానికి అర్థం ఏంటి అంటే వెతకడం, అదేవిధంగా పరిశోధన మరియు అన్వేషణ. సో హిస్టరీ, చరిత్రను ఇంగ్లీష్లో హిస్టరీ అంటాం. ఈ హిస్టరీ అనేటువంటి ఇంగ్లీష్ పదము హిస్టోరియా అనేటటువంటి గ్రీకు భాషా పదం నుంచి వచ్చింది. ఈ హిస్టోరియా అనే గ్రీకు భాషా పదానికి అర్థము వెతకడము, అదేవిధంగా పరిశోధన, అదేవిధంగా మరియు అన్వేషణ. అదేవిధంగా మరియు అన్వేషణ అనేది ఈ హిస్టోరియా అనే పదానికి అర్థంగా మనం పేర్కొనడం జరుగుతుంది. అంటే చరిత్ర అంటే అర్థం ఏంటి అని చెప్పేసి అంటే, సో మానవుని యొక్క అనుభవాలను అన్వేషించి, చరిత్ర అంటే మనం అర్థంగా దేని పేర్కొంటామంటే మానవుని యొక్క అనుభవాలను అన్వేషించి పరిశోధించి దాని నుంచి విజ్ఞానాన్ని సంపాదించడమే చరిత్ర అని చెప్పేసి చెప్తాం. సో చరిత్ర అంటే దాని యొక్క శబ్దార్థం ప్రకారం పలికే విధానాన్ని బట్టి వచ్చేటటువంటి అర్థం ప్రకారం చరిత్ర అంటే ఏంటంటే మానవుడి యొక్క అనుభవాలను అన్వేషించి పరిశోధించి దాని నుంచి విజ్ఞానాన్ని సంపాదించడమే చరిత్ర అని చరిత్ర యొక్క భావంగా మనం పేర్కొనడం జరుగుతుంది.
సో మరి ఈ చరిత్రకు సంబంధించినటువంటి అంశాలు కనుక తీసుకున్నట్టయితే అనాది కాలం నుంచి మానవుడు సుఖంగా జీవించడానికి చేసిన కృషిని వివరించే శాస్త్రమే చరిత్ర. సో చరిత్ర అంటే అర్థం ఏం చెప్తామని అంటే ప్రాచీన కాలం నుంచి మనం భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ అసలు మానవుడు అతడి యొక్క జీవన విధానం ఏ విధంగా ప్రారంభమైంది అనేటటువంటి అంశాన్ని దగ్గర నుంచి అతని జీవన విధానాన్ని మెరుగుపరుచుకోవడంలో, జీవితాన్ని సుఖవంతంగా మార్చుకోవడంలో అతడు చేసినటువంటి కృషి, అనాది కాలం నుంచి మానవుడు సుఖంగా జీవించడానికి చేసిన కృషిని వివరించే శాస్త్రాన్ని మనం ఏమని చెప్తామని అంటే చరిత్ర అని చెప్పేసి చెప్తాం. అనగా అనాది కాలం నుంచి మానవుడి కార్యకలాపాలకు చెందిన వివరాలు. సో ప్రాచీన కాలం నుంచి మానవుడి యొక్క కార్యకలాపాలకు చెందిన వివరాలు అంటే సామాజిక, అలాగే రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక అభివృద్ధి. సో ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక అభివృద్ధిని వివరించే సాధనమే చరిత్ర. వివరించే సాధనమే మనం ఏమని చెప్తాం అంటే చరిత్ర అని చెప్పేసి చెప్తాం. సో ప్రాచీన కాలం నుంచి కూడా మానవుడి యొక్క కార్యకలాపాలకు చెందినటువంటి వివరాలను అంటే సామాజిక వివరాలు, రాజకీయ వివరాలు, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక అభివృద్ధికి చెందిన వివరాలను వివరించేటటువంటి దాన్ని మనం ఏమని చెప్తాం అంటే చరిత్రగా మనం పేర్కొనడం జరుగుతుంది. సో ఈ చరిత్ర యొక్క నిర్వచనాలు కనుక తీసుకున్నట్టయితే, సో చరిత్ర అంటే ఏంటి అనే విషయానికి సంబంధించి కొంతమంది మేధావులు, చరిత్రకారులు ఇచ్చినటువంటి నిర్వచనాలు కనుక మనం పరిశీలించినట్లయితే, సో అరిస్టాటిల్ యొక్క నిర్వచనం. సో చరిత్రకు అరిస్టాటిల్ ఇచ్చిన నిర్వచనం కనుక పరిశీలించినట్లయితే మార్పు లేని గత సంఘటనల సమాహారమే చరిత్ర అని చెప్పేసి చెప్తాం. మార్పు లేని గత సంఘటనల సమాహారాన్ని మనం ఏమని చెప్తాం అంటే చరిత్ర అని చెప్పేసి చెప్తాం. సో చరిత్రలో జరిగిపోయినటువంటి విషయాలే చరిత్ర. సో మరి జరిగిపోయిన విషయాల్లో ఎటువంటి మార్పులు కూడా ఉండవు. సో మార్పు లేనటువంటి గత సంఘటనల సమాహారాన్ని మనం ఏమని చెప్తాం అంటే చరిత్ర అని మనం పేర్కొనడం జరుగుతుంది. మరి అదేవిధంగా చరిత్రకు హెరిడోటస్ ఇచ్చినటువంటి నిర్వచనాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే గతంలో మానవుడు పొందిన వైఫల్యాలను గురించి కాకుండా మానవుడి వివిధ చర్యలను తెలియజేసే చరిత్ర. సో హెరిడోటస్ ఇతన్ని చరిత్ర పితామహుడిగా మనం పేర్కొంటాం. సో చరిత్ర పితామహుడైనటువంటి హెరోడోటస్ యొక్క నిర్వచనం ప్రకారం గతంలో మానవుడు పొందిన వైఫల్యాలను గురించి కాకుండా మానవుడి యొక్క వివిధ చర్యలను గురించి తెలిపేది చరిత్ర. మానవుడి యొక్క వివిధ చర్యలను గురించి తెలియజేసేదాన్ని ఏమని చెప్తాం అంటే చరిత్ర అని చెప్పేసి చెప్తాం. ఎవరి యొక్క నిర్వచనం ప్రకారం అంటే హెరోడోటస్ ప్రకారం. సో గతంలో మానవుడు పొందిన వైఫల్యాల గురించి కాకుండా సో మానవుడి యొక్క వివిధ చర్యలను తెలియజేసేదాన్ని మనం ఏమని పేర్కొంటామంటే చరిత్రగా పేర్కొనడం జరుగుతుంది. సో ఈ హెరోడోటస్కి సంబంధించిన అంశాలు చూసినట్లయితే హెరోడోటస్ను చరిత్ర పితామహుడిగా పేర్కొంటారు, ఫాదర్ ఆఫ్ హిస్టరీ. హెరోడోటస్ని ఏమని చెప్తామంటే చరిత్ర పితామహుడిగా పేర్కొనడం జరుగుతుంది. సో హెరోడోటస్ని ఫాదర్ ఆఫ్ హిస్టరీ అని చెప్పేసి చెప్తాం. ఇతడు రచించిన ప్రముఖ గ్రంథము హిస్టోరియా. సో హెరోడోటస్ని ఏమని పేర్కొంటామంటే ఫాదర్ ఆఫ్ హిస్టరీ అని చెప్పేసి చెప్తాం. ఇతడు రచించినటువంటి ప్రముఖ గ్రంథం ఏది అని చెప్పేసి అంటే హిస్టోరియా. ఇది తొలి క్రమబద్ధమైన రచనగా చెప్తాం. సో హిస్టరీ చరిత్రకు సంబంధించి కొన్ని సంఘటనలను వరుస క్రమములో అమర్చి రాయబడినటువంటి తొలి క్రమబద్ధమైనటువంటి రచన ఏది అని చెప్పేసి అంటే ఈ హిస్టోరియా. ఈ హిస్టోరియాని రచించింది ఎవరని చెప్పేసి అంటే హెరోడోటస్. ఈ హిస్టోరియా అనేటువంటి గ్రంథంలో పారసీక యుద్ధం, సో క్రీస్తు పూర్వం 490 నుంచి 480 మధ్యలో జరిగినటువంటి, క్రీస్తు పూర్వం 490 నుంచి 480 మధ్యలో జరిగినటువంటి పారసీక యుద్ధాన్ని గురించి ఈ హిస్టోరీ అనేటువంటి గ్రంథంలో వివరించడం జరిగింది. క్రీస్తు పూర్వం 490 నుంచి 480 మధ్య జరిగినటువంటి పారసీక యుద్ధాన్ని గురించి ఈ హిస్టోరీ అనే గ్రంథంలో వివరించబడింది. ఇందులో భారత్ పర్షియా సంబంధాల గురించి, ఈ గ్రంథంలో భారత్ మరియు పర్షియా సంబంధాల గురించి, భారతదేశంలోని సమకాలీన పరిస్థితుల గురించి వివరించడం జరిగింది. సో ఈ హిస్టోరీ అనేటువంటి గ్రంథంలో భారతదేశానికి పర్షియా దేశానికి మధ్య ఉన్నటువంటి సంబంధాలు, ఆ కాలం నాటి సో రాజకీయ పరిస్థితుల గురించి ఈ హిస్టోరీ అనేటువంటి గ్రంథంలో వివరించడం జరిగింది అని చెప్పేసి అని పేర్కొంటాం. ఈ హిస్టోరీ అనే గ్రంథాన్ని రచించింది ఎవరంటే హెరోడోటస్. హెరోడోటస్ మనమేమో చరిత్ర పితామహుడిగా పేర్కొంటాం. హెరోడోటస్ని ఏమని పేర్కొంటామంటే చరిత్ర పితామహుడిగా పేర్కొంటాం.